Welcome to STAR4TV news. Karimnagar జిల్లా కొత్తపల్లి మండలం మల్కాపూర్ గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన సమ్మక్క సారలమ్మ దేవతల ప్రతిష్ఠా మహోత్సవాలు భక్తి శ్రద్ధల మధ్య ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో భాగంగా గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవార్లను దర్శించుకున్నారు. ఈ సందర్భంగా సమ్మక్క సారక్క ఏర్పాటు కమిటీ సభ్యుడు పల్లె కార్తిక్ గౌడ్ మాట్లాడుతూ, ప్రజలందరికీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా నీరు, కరెంట్, దర్శన సౌకర్యాలు వంటి అన్ని వసతులు కల్పించినట్లు తెలిపారు. అదేవిధంగా సునీత మాట్లాడుతూ, తమ తాత భూమిలో సమ్మక్క సారక్క దేవతలను ఏర్పాటు చేయడం ఎంతో గర్వంగా ఉందని, మైమగల్ల తల్లి ఆశీస్సులతో భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చారని అన్నారు. గ్రామ దేవతలుగా పేరుగాంచిన గొప్ప దేవతలు సమ్మక్క సారలక్కపై గ్రామ ప్రజలు విశేష భక్తిని ప్రదర్శించగా, ఈ ఉత్సవాలు మల్కాపూర్ గ్రామంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
నా పేరు సునీత, పల్లెవారు ఆడపడుచును. నేను మల్కాపూర్ లక్ష్మీపూర్ 16వ డివిజన్ ప్రజలందరికీ నమస్కారాలు. నూతనంగా ప్రారంభించారు సమ్మక్క సారలమ్మ దేవతలు. ఇక్కడ డిసెంబర్లో విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. చండీ హోమాలు, వినాయకుని హోమాలు, రుద్ర హోమాలు జరిగినవి. తర్వాత 16 రోజుల పండగ కూడా జరిగింది. తర్వాత మళ్ళీ 11 మంది కోయ పూజారులతో ప్రాణ ప్రతిష్టాపన జరిగింది సమ్మక్క సారలమ్మకు. తర్వాత జాతర వైభవంగా సారలమ్మను తీసుకొచ్చాము. తర్వాత సమ్మక్కను తీసుకొచ్చాము. ఈరోజు వనప్రవేశం కూడా ఉంది అమ్మవార్లది. చాలా సంతోషంగా ఉంది ఇందులో పాల్గొన్నందుకు. ఆ అమ్మవారు కృపతోటే ఇందులో పాల్గొనడం జరిగింది. జనం కూడా చాలా వరకు వచ్చారు. అందరి సహకారం కూడా లభించింది. సమ్మక్క సారలమ్మ పోరాటమైన దేవతలు. వారి యొక్క సమ్మక్క సారలమ్మలు నిరూపించుకున్నారు. అమ్మవారు చాలా బాగా మాకు కూడా చాలా కోఆపరేట్ చేశారు. జనాలు కూడా చాలా కోఆపరేట్ చేశారు. ఫస్ట్ టైం అయినా చాలా మంచి రెస్పాన్స్ వచ్చారు. అందరూ అమ్మవారి కృపకు పాత్రులు అయ్యారు ఊరి వాళ్ళు అందరూ. మా బాబాయ్ శ్రీనివాస్ గారు, ఆయన ఎప్పుడైతే నాకు ఫోన్ చేసి ఇక్కడ అమ్మవారి ఆనవాళ్ళు కనబడ్డాయని చెప్పారు, అప్పటి నుండి కూడా అమ్మవారు, నేను ఎప్పుడైతే ఫస్ట్ టైం వెళ్ళాను చిన్న జాతరకు మేడారం వెళ్ళి వచ్చిన తెల్లవారే మా బాబాయ్ ఫోన్ చేసి చెప్పడం జరిగింది, మన తాత భూమిలోనే ఇది ఆనవాళ్ళు కెనాల్ పక్కన జరిగింది అని చెప్పడం జరిగింది. దాంతో చాలా సంతోషంగా అమ్మవారు నన్ను కూడా ఒక పాత్రగా ఎంపిక చేసుకొని తను తన భాగంలో పూజించే అంత గొప్ప వరం నాకు లభించింది. చాలా మహిమగల్ల తల్లి సమ్మక్క సారక్క. ఆమె నీతి నిజాయితీ అన్నిటికీ కూడా చాలా గొప్ప దేవత. తను కొంగు బంగారమై అందరికీ భక్తులకు తన ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. చాలా సంతోషంగా ఉంది.
Thank you. జై సమ్మక్క సారలమ్మ. Thanks to Palle Srinivas, Palle Sudhakar, Palle Karthik, Palle Harish. ఈ ఊరి ప్రజలందరికీ కూడా చాలా స్పెషల్, పెద్దలు, గౌరవనీయులు అందరికీ నేను స్పెషల్ thanks చెప్తున్నాను. ఆ అమ్మవారికి కూడా నేను స్పెషల్ thanks చెప్తున్నాను. Thank you.
16వ డివిజన్ దగ్గర సమ్మక్క సారక్కను నిర్ణయించడం ఎట్లా అంటే, మా బావకు రోజు కలలో వచ్చి, మా బావ వచ్చి, బామ్మర్ది, ఎట్లా ఎట్లా నాకు ఇట్లా వస్తుందంటే, నేను పెద్ద మనుషులను జమ చేసి మరియు కూడా అడగడం జరిగింది. 16వ డివిజన్లో మరి రైతు మిత్రులను, అన్నలను, తమ్ములను అందరిని అడిగి, మరి పక్కకు జాగ ఉంది కదా, ఆడ నిలిపేద్దామని అందరు అనుకొని నిలపడం జరిగింది సార్. మరి ఇంతే, ధన్యవాదాలు.
ఓకే. నా పేరు పల్లె కార్తిక్ గౌడ్. నేను కార్యనిర్వహణ అధ్యక్షుడు. 16వ డివిజన్ మల్కాపూర్ లక్ష్మీపూర్లో నూతనంగా సమ్మక్క సారక్క ప్రాణప్రతిష్ఠ చేయడం జరిగింది. గద్దెలు కూడా నిర్మించినాము. 28 నాడు సారలమ్మను తీసుకొచ్చినాము. 29 నాడు పొద్దున పోతురాజును, సాయంత్రం సమ్మక్కను తీసుకొచ్చి గద్దె మీద నిలపడం జరిగింది. 30 తారీఖు నాడు ప్రజలు అత్యధిక సంఖ్యలో వచ్చినారు. అమ్మవారు దర్శించుకున్నారు, అమ్మవారి కృపకు పాత్రులైనారు. మేము ఇక్కడ అన్ని రకమైన ఫెసిలిటీస్ అరేంజ్ చేశాము. వాటర్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, హాస్పిటల్ ఉచిత వైద్య సేవ కూడా ఏర్పాటు చేసాం మా తండ్రి గారు పల్లె చంద్రమౌళి ట్రస్ట్ ద్వారా. దాన్ని కూడా చాలా మంచి పేషెంట్లు వచ్చారు, చూసుకున్నారు. చుట్టుపక్కల విలేజ్ వాళ్ళు కావచ్చు, అందరూ కూడా వచ్చారు. అందరూ అధిక సంఖ్యలో వచ్చి ఈ జాతర విజయవంతం చేసినారు. మేము కూడా అనుకోలేదు, కొత్తగా మేము ఈ జాతర స్టార్ట్ చేసి, అంటే మా ఆలోచనలు ఏంటంటే ఇంత జనం వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు. నిజంగా అది అమ్మవారి దయ, అమ్మవారు నిజంగా ఇక్కడ వెలిసిండ్రు కాబట్టి అంత జనం వచ్చి ఈరోజు అందరూ ఇక్కడ దేవత కృపకు పాలు పంచుకున్నారు. ఇక్కడ మాకు సంతోషకరమైన వార్త ఏంటంటే, మా తాతది భూమి పోయింది కెనాల్ కింద. కెనాల్ కింద వెళ్ళిన భూమిలో ఏంటంటే, మేము ఒక ఆలోచన చేసి ఒక దేవుణ్ణి నిర్మించి ఊరికి అంకితం చేయాలి, బాగుంటుంది, సర్వ జనానికి బాగుంటుంది అనే ఆలోచనతోని మేము ముందుకు వచ్చి ఈ ప్రయత్నం చేసాం. మా ఊరి పెద్దలు అందరు కలిసి ముందుకొచ్చి మేము ఈ కార్యక్రమం నిర్వహించినాము. ప్రజలు అత్యధిక సంఖ్యలో వచ్చినారు. ప్రజలందరికీ ధన్యవాదాలు. జై సమ్మక్క సారక్క మాతాకి జై.